హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ ఎండ తీవ్రత అనేది చాలా ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్. అందువల్ల మన చుట్టుపక్కల ఉండే పక్షులు, జంతువులు, అలాగే చిన్న చిన్న పిచ్చుకలు చాలా ఇబ్బందికి గురవుతున్నాయి. చనిపోయే ప్రమాదాలు కూడా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మనం చేసే ప్రయత్నం ఏంటంటే, వాటికి చిరుధాన్యాలు ఇచ్చి ఆహారం ఉండేటట్లు సౌకర్యం చూసుకోవడం, అలాగే నీరు పెట్టుకోవడం, మీ ఇంటి పైకప్పు మీద వాటికి కావాల్సిన ఆహారం, వాటికి కావాల్సిన నీరు అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేనైతే పొలంలో నీరు వదిలాను ఫ్రెండ్స్. మీరు బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారు కదా, మా పొలం కాటికి పక్షులు, చిన్న చిన్న పక్షులు, అలాగే జంతువులు, అలాగే కొంగలు, ఇలాంటి పక్షులు, ఇలాంటి జంతువులు వస్తున్నాయి. నీరైతే తాగి వెళ్ళిపోతున్నాయి. కాబట్టి నేనైతే వాటికి సౌకర్యంగా అందే విధంగా అయితే చూసుకుంటున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా తరపు నుంచి మీ చిన్న ప్రయత్నం ఏంటంటే, మీ పరిసరాల్లో ఉన్న చిన్న చిన్న పిచ్చుకలను, అలాగే పక్షులను, అలాగే జంతువులను నీరు తాగేటట్టు, ఆహారం ఇచ్చేటట్టు అయితే మీరు చేయడానికైతే ప్రయత్నించండి. కాబట్టి ఈ ఎండ తీవ్రత వల్ల చాలా కొన్ని కొన్ని పక్షులు అయితే చనిపోతున్నాయి. అందువల్ల ఈ వీడియో అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends, bye.